ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. త్రోట్ ఇన్ఫెక్షన్స్ అని అంటారు. కంఠానికి సంబంధించి కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది చాలా చాలా అవసరము. ఎందుకంటే వీరికి ఆస్తమా వంటి కంఠశ్వాస వ్యాధుల బారి పడకుండా కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. లేదా గొంతు నొప్పి అని కానీ అలా మైనర్గానే చిన్న చిన్నవి చోటు చేసుకునే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసంలో అధికంగా కనిపిస్తున్నది. కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించటము అవసరము. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మాత్రం వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆదాయము పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ప్రయాణించే విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. వెంకటేశ్వర స్వామి వారికి ఒక తులసి మాల అనేటువంటిది సమర్పించడము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేయడం వలన వీరికి మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని ఆరాధించటము, అలాగే నవగ్రహాలకి తొమ్మిది రోజులు ప్రతిరోజు కూడా తొమ్మిది సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము, ఆ విధంగా తొమ్మిది రోజులు చేయడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.